కుటుంబాలు. ప్రస్తుత ఆధునిక ప్రపంచానికి స్వచ్ఛమైన, పారదర్శకమైన, సాంకేతిక పరిజ్ఞానం ఉన్న స్మార్ట్ ప్రభుత్వాలు అవసరమని ప్రధాని narendra modi అన్నారు. దుబాయ్ వేదికగా జరుగుతున్న వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్ 2024లో ఆయన ప్రసంగించారు. ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు ఎదుర్కొంటున్న సవాళ్లను పరిష్కరించడంలో స్వచ్ఛమైన, పారదర్శక పాలన ప్రాముఖ్యతను ఆయన హైలైట్ చేశారు. ఇప్పుడు ప్రపంచానికి స్మార్ట్ ప్రభుత్వం అవసరం. ఇది సాంకేతికతను ప్రభుత్వ మాధ్యమంగా మారుస్తుంది. తద్వారా అవినీతి అనేది ఉండదు అని modi నొక్కి వక్కాణించారు. గత 10 ఏళ్ల నుంచి భారత ప్రభుత్వం మినిమం గవర్నమెంట్, మాక్సిమం గవర్నెన్స్ నినాదంతో పనిచేస్తోందని, తమపై ప్రజలకు నమ్మకం ఏర్పడడానికి ఇదే ప్రధాన కారణమని ప్రధాని modi చెప్పారు. ప్రజల మనోభావాలకు అత్యధిక ప్రాధాన్యం ఇవ్వడం వల్లే భారత ప్రభుత్వంపై వారికి విశ్వాసం ఏర్పడిందన్నారు. గుజరాత్ ముఖ్యమంత్రిగా, దేశ ప్రధానిగా గత 23 ఏళ్లుగా తాను ప్రభుత్వంలో ఉన్నానని, మహిళాభివృద్ధికి తమ ప్రభుత్వం ఎంతో ప్రాధాన్యమిచ్చిందన్నారు. వారిని సామాజికంగా, ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా నిర్ణయాలు తీసుకున్నామని తెలిపారు. 50 కోట్ల మంది ప్రజలను బ్యాంకింగ్ వ్యవస్థతో అనుసంధానించామని చెప్పుకొచ్చారు. అయితే ఓవైపు ప్రపంచం సాంకేతిక రంగంలో దూసుకుపోతున్నా మరోవైపు అనేక సవాళ్లు ఎదురవుతూనే ఉన్నాయని ప్రధాని modi చెప్పారు. కొన్ని దశాబ్దాలుగా ఉగ్రవాదం, వాతావరణంలో మార్పులు, ఆరోగ్యం, ఇంధనం, నీరు, ఆహార భద్రత రూపంలో రకరకాల సమస్యలు ఎదురవుతున్నా ప్రతి ప్రభుత్వం తన పౌరుల పట్ల అనేక బాధ్యతలతో కట్టుబడి ఉంటుందని తెలిపారు. ఇదే సమయంలో UAE దేశాధ్యక్షుడు షేక్ మహమ్మద్ బిన్ జాయెద్పై ప్రశంసలు కురిపించారు. షేక్ మహమ్మద్ ఒక విజనున్న నాయకుడు అని, ఆయన నాయకత్వంలో దుబాయ్ ప్రపంచ ఆర్థిక సాంకేతిక కేంద్రంగా మారుతోందని పొగడ్తలు కురిపించారు. కాగా 2 రోజుల పర్యటనలో భాగంగా ప్రధాని modi మంగళవారం UAE చేరుకున్నారు. ఈ సందర్భంగా ఆయన ఇప్పటికే ఉన్న సంబంధాలను మరింత బలోపేతం చేయడానికి UAE అగ్రనేతలతో కలిసి విస్తృత స్థాయి చర్చలో పాల్గొన్నారు. వాణిజ్యం, పెట్టుబడులు, డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఫిన్టెక్ తదితర రంగాలకు సంబంధించి ఇరు దేశాల మధ్య 8 ఒప్పందాల మార్పిడి జరిగింది. ఈ పర్యటనకు మరో ప్రధాన కారణం UAEలోని తొలి హిందూ దేవాలయాన్ని ప్రారంభించడం.
UAE రాజధాని అబుదాబిలో ఏకంగా 27 ఎకరాల్లో సువిశాలమైన బోచ సన్యాసి శ్రీ అక్షర్ పురుషోత్తం స్వామినారాయణ్ సంస్థ మందిరాన్ని ప్రధానమంత్రి narendra modi శుక్రవారం ప్రారంభించారు. యుఏఈలోనే గాక మొత్తం మధ్యప్రాచ్యంలోనే పూర్తి హిందూ సాంప్రదాయ రీతుల్లో నిర్మితమైన తొలిరాతి ఆలయం ఇది. భారత్తో యుఏఈ పటిష్ట బంధానికే కాక ఆ దేశ మత సామరస్యానికి కూడా ప్రతీకగా ఈ మందిరం అలరారనుంది. ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమంలో బాలీవుడ్ నటులు అక్షయ్ కుమార్, వివేక్ ఒబెరాయ్, మ్యూజిక్ కంపోజర్ శంకర్ మహాదేవన్ హాజరయ్యారు. దేవాలయం ప్రారంభోత్సవానికి ముందు ప్రధానమంత్రి మోదీ గంగా, యమునా నదుల నుంచి తీసుకువచ్చిన దేవాలయ ప్రాంగణంలో చల్లి అటు తర్వాత దేవాలయంలోకి వెళ్లి పూజలు చేశారు. కాగా ఈ కార్యక్రమానికి భారత ప్రభుత్వ ఉన్నతాధికారులతో పాటు బాలీవుడ్ స్టార్స్తో పాటు బిలీనీర్ అంబానీ కుటుంబ సభ్యులు, సీనియర్ అబుదాబి అధికారులు కూడా పాల్గొన్నారు. కాగా యుఏఈ మాజీ భారత రాయబారి నవదీప్ సూరి మాట్లాడుతూ భారత కమ్యూనిటీకి ఈ రోజు గుర్తుండిపోయే రోజు అని వ్యాఖ్యానించారు. కేవలం ఇండియాలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు ఇది సంతోషమైన గడియ అని వ్యాఖ్యానించారు. ఇదిలా ఉండగా జనవరిలో ప్రధానమంత్రి ఇండియాలో అయోధ్యలో బాలరాముడిని ప్రాణప్రతిష్ఠ తర్వాత శుక్రవారం నాడు అబుదాబిలో బాప్స్ దేవాలయాన్ని ప్రారంభించడం విశేషం.